మేమైతే గుత్తికెళ్ళి ఇంటికి వస్తుండగా ఏందబ్బా ఇంత జనాభా ఉన్నారని కాసని డ్రైవర్ని అడిగితే ఆయన చెప్పాడు, ఇక్కడ వర్షాకాలంలో వజ్రాలు బాగా పడతాయి అన్నారు. చాలామందికి దొరికినాయంట ఫ్రెండ్స్. మేము కూడా చిన్నగా ట్రై చేద్దాం అని ఆటో డ్రైవర్ని ఆపి మా ఫ్యామిలీతో మొత్తం వెతకడం జరిగింది. చూద్దాం అక్కడ ఎంతమంది జనాభా ఉన్నారు అనేది మీకు కూడా చూపిస్తా, చూద్దాం రండి.
ఇట్లా ముందర పెట్టుకో, ఇట్లా ముందర పెట్టుకో చెయ్యి బాబాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వజ్రాలు బుడకనికి వచ్చినాము. ఇక్కడ దిగినాము, చూద్దాం. వజ్రాలు వెతకడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలామంది వచ్చారు ఇక్కడైతే ఫ్రెండ్స్. చూద్దాం, మనకు కూడా దొరికితే బాగుండే, ట్రై చేద్దాం. తెల్లగుండే రాళ్ళల్లో పట్టుకొస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జానీ అయితే తనకలాడుతున్నాడు. మన లైఫ్ అయితే అన్నమైతే అనమాట. మనకు ఒక గోల్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకటే బుడుకుతున్నాడు జాను అయితే బుడుకుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు నిన్నటి నుంచి బుడుకుతున్నారంట ఫ్రెండ్స్. కానీ ఇంకా దొరకలేదంట. తవ్వి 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 వాళ్ళకే చేత అయితలేదంట. నాకైతే ఒకటి దొరికింది ఫ్రెండ్స్. అది వజ్రమో కాదో తెలియదు కానీ తీసుకున్నాను మొత్తానికైతే.
ఈ ఏరియాలో ఒక యాభై రాళ్ళు ఉంటాయి ఇవి. కానీ ఇవి తన తన మెరుస్తున్నాయి. దీంట్లో ఏది ఉందో తెలియదు. అది ఒకసారి మనం నీట్గా చేసి వాటర్లో వేసి మొత్తం మనము ఇట్లా క్లీన్ చేసామనుకో, అది కొద్దిగా ఎండ పెట్టామనుకో, అది ఏదైతే తన తన మెరుస్తుందో అది ఒరిజినల్ మనకు తెలిసిపోతాయి. అది ఇవన్నీ అయితే వెతికినాము, చూసినాము. ఒక వంద రాళ్ళ దాకా ఉంటాయి ఇవి. ఇవన్నీ దుబ్బవి, వేస్ట్ అవి.
వేస్ట్.
ఓకేనా? ఇవన్నీ ఏదన్నా ఒకటి ఉండొచ్చు నా కోరిక. దాంట్లో ఏదైనా సక్సెస్ అయిందనుకో తర్వాత అది.
ఇంకా ఆ జాము లాగేస్తా అన్నట్టుంటది. ఇంకా ఇంకా తెల్లగా ఉండాలా? అంటే దీనికన్నా తెల్లగా ఉండాలా?
తెల్ల
మరి వల్ల ఏం చేస్తుంది? రాళ్ళు రా చేతి చేతిలో రాళ్ళు పట్టుకున్నది మన భ్రమ అంతే.
ఏమో చేస్తున్నాం. అట్లనైనా ఆశ అంతే.
ఇప్పుడు దీన్ని ఇవి తీసుకపోతే దీంట్లో ఏదో ఒకటి కరెక్ట్ అవుతుందా లేదా అని అడగనీకేది అంతే.
ఉంటుందేమో, యా ఉంటుందో కొంచెం.
అన్ని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోరు.
ఎవరు అడగల్లా ఇది?
ఎవరినైనా తెలిసిన వాళ్ళని ఆహా వజ్రం అంటే ఎట్లుంటుంది దీంట్లో చూడండి అట్లా.
షాపులో అడిగితే కానీ తెచ్చి కూడా రాయి తెచ్చి చూపించాలి అనేది.
వాళ్ళు చూసడానికి వస్తారంట, వజ్రం దొరికిందని చెప్తే చూస్తారంట, కార్లు వేసుకొని వాళ్ళు.
వాళ్ళేమో ఎక్కువ రేట్.
మా పిల్లలు, మా అక్క, మా బావ వెతకడం జరుగుతుంది. అయితే చాలా దూరం నుంచి వస్తారంట ఫ్రెండ్స్ ఇక్కడికైతే వజ్రాలు వెతకడం. ఒకటి దొరికినాయంట ఫ్రెండ్స్, నిన్న మొన్న దొరికినాయంట. అది లక్షల పైన ఏమో పోయిందంట, మనకైతే తెలియదు, చెప్తున్నారనమాట ఇక్కడ అడిగేవాళ్ళు. చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడ వెతికే వాళ్ళు. ఎవరికి దొరుకుతుంది, ఎవరికి అదృష్టం ఉందో ఏమో, కానీ దొరికిందంటే వాళ్ళ లైఫ్ మాత్రం ధన్య.
ఇంతమందిలో ఎవరికంత కల్లా ఒక్కటే చేనులో ఉంటే
తవ్వండి రా తవ్వండి, ఈరోజు మన ఫ్యామిలీలో ఒకరికైనా దొరకాల. నాకైతే వీళ్ళని చూశాక ఒక డైలాగ్ గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. సునీల్ గడ ఆయన వెతుకు వెతుకుతూ దొరకంటూ ఏది లేదు వెతుకు అన్నట్టుంది. వెతకాల, వెతికితేనే కదా దొరికేది. ఆయన ఇంత జనాభా మొత్తానికి అన్నం తిన్నట్లు వెతుకుతున్నారు ఒకేసారి వీళ్ళందరినీ. మా వాళ్ళని చూస్తుంటే ఉన్న రాళ్ళలో పట్టుకొచ్చేటట్లరా. ఎక్కడి నుంచో వచ్చి చాలామంది ఇక్కడే టెంట్ వేసుకొని ఇక్కడే ఉడుకు ఉడుకుతున్నారు. నిన్న నైట్ అయితే ఒకరు దొరికిందంట ఫ్రెండ్స్, ఒకటి ఆరు లక్షలు పోయిందంట. మరి మనం కూడా చూద్దామని కషని గుత్తిపల్లి రోడ్లో jonnagiri ఇది.
అంతే.
ఈ రోజే నాక మీరు షేన్ వేసుకున్నారు
అంటే వీళ్ళు నిన్నటి నుంచి వచ్చినారంట. అయితే వెతుకుతున్నారు కానీ దొరకలేదు. ఎవరికొకరికి దొరికిందంట, డాబా కాడ చెప్పిరంట అందరికి. ఇంకా రీసెంట్గా దొరికిందంట ఒకటి. ఎంత పోయిందక్క అది? ఆరు లక్షలు, సిక్స్ ల్యాక్స్ అంట.
సిక్స్ ల్యాక్. అబ్బాయి
ఒక వజ్రం ఖరీదు సిక్స్ ల్యాక్స్.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కటే ఆరు లక్షలు అంటే ఏమనుకున్నా. చాలామంది క్యూ కట్టినారు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈ చేనులు నిజంగా అంటే లేరేమో, ఈ చేనులు కానీ చూస్తే గానా.
మా అక్క మా బావని చూస్తుంటే ఈరోజు ఒక్క టన్న వజ్రం పట్టకపోయేటట్టే కనిపిస్తున్నారు. చూద్దాం, వాళ్ళు ఇద్దరు వెతుకుతున్నారు. పోయి డిస్కషన్ చేస్తున్నారు, ఇది వజ్రమా కాదా అని అని. మొత్తానికైతే రాళ్ళు మొత్తం తీసుకున్నాడు. వెతకక్క వెతుకు.
చిన్నమ్మ ఎస్బీఐ మేనేజర్ చిన్నమ్మ, నువ్వు ఇట్లా పుడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది చిన్నమ్మ. అసలు అసలుకి నేను నమ్మలేకపోతున్నా, ఎస్బీఐ మేనేజర్ కూడా వచ్చి వెతుకుతున్నాడంటే. మా బాబాయ్ కూడా బిజినెస్ ఉంది ఫ్రెండ్స్. మా బాబాయ్
మెడుస్తుంది.
ఫ్రెండ్స్, మా పిన్ని
అవి కడగాల.
మొత్తానికైతే బుడికేసినాము. కొన్ని రాళ్ళు అయితే వద్ద పెట్టుకున్నాము, అవి ఇంటికి వెళ్ళాక చెక్ చేసుకుంటాము, అవి వజ్రాలా డూప్లికేట్ అనేది తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎలా బుడుకుతున్నాము. Okay bye.